గత కొన్ని రోజులుగా తర్వాత కరప్షన్ భారీ జరుగుతుందని జరుగుతుంది ఓవరాల్ కంప్లైంట్స్ వచ్చాయి అది ఎంక్వైరీ చేస్తుండగానే రిటర్న్ కంప్లైంట్ కూడా సూర్యాపేట డిస్టిక్ సంబంధించిన ఒక కంప్లైంట్ మా దగ్గరికి అమలు చేయడు ఆయనకు సంబంధించిన పన్నెండు వందల గజాలు అంటే వన్ థౌసండ్ స్వేర్యాడ్ ఒకటి వన్ సిక్స్టీ ఒకటి రిజిస్ట్రేషన్ చేయడానికి ఒకటి గిఫ్ట్ డీడ్ ఇంకోటి సేల్ డీడ్ చేయడానికి సబ్ రిజిస్టార్ గారు ఆయన్ని సంప్రదించారు వారు ఏం చేశారంటే ఇమ్మీడియట్గా వాళ్ళ ప్రైవేట్ ఏజెంట్ శ్రీనివాస్ అని ఆయన దగ్గరికి పంపించి ఆయన ద్వారా గజానికి వంద రూపాయలు చొప్పున ఓన్లీ ఇక్కడ రిజిస్టర్ గారు మాటలు మాట్లాడరు ఆల్రెడీ ఇతను రెండు సార్లు ఏసీబీ ట్రాప్ అయిపోయా ట్రాప్ అయ్యాడు టూ థౌజండ్ సెవెన్లో పరిగిలు ఒకసారి టూ థౌజండ్ ఎయిటీన్లో మల్కాజిగిలి ఒకసారి కాబట్టి జాగ్రత్త పడుతూ సైగలతో ఎవరు ఏజెంట్కు చెప్పి ఇంత అమౌంట్ అది అని చెప్పి ఆయనకి అప్రోచ్ అమ్మని చెప్పాడు ఆ అని ప్రైవేట్ ఏజెంట్ డాక్యుమెంట్ రైటరు గజానికి వంద చెప్పున దాదాపు లక్ష రూపాయల పైన అయితేనే డబ్బులు ఇస్తానే లంచం ఇస్తానే వర్క్ చేస్తుంది రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు అట్లా లంచం ఇవ్వడము ఆ కంప్లైంట్కు ఇష్టం లేకుండా మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు మేము డీటెయిల్ ఎంక్వైరీ చేశాము ఎంక్వైరీలో ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పినట్టు రెండుసార్లు ఏసీపీ ట్రాన్స్ అయ్యాడు తర్వాత ఈరోజు ఏసీపీ నల్లి గుండీఎస్పి నేను తర్వాత ఇన్స్పెక్టర్ ఇద్దరు రామారావు వెంకట్రావు అండ్ స్టాఫ్ తర్వాత ఇద్దరు మీడియేటర్లు వాళ్ళతో ఈ ట్రాప్ ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా ఫస్ట్ శ్రీనివాస్ డాక్యుమెంట్ రైటరు అతని పా అతనితో పాటు రంకర్ అని ఇంకో రైటరు వాళ్ళిద్దరు మనీ రిసీవ్ చేసుకున్నారు చేసుకొని వచ్చి ఇక్కడ ఆఫీసులో ఈయనకు రిసీవ్ చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఈ ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము పట్టుకొని కస్టడీలో తీసుకున్నాము తర్వాత ఫర్గర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్తో రిమాండ్ పంపిస్తాము ముగ్గురు ముగ్గురి ఎస్ఆర్ఓ శ్రీ భానోత్ సురేందర్ నాయక్ ఒకటి తర్వాత కె శ్రీనివాస్ ఇంకొకతరు మూడో ఒకరు వెంకటరెడ్డి వీళ్ళిద్దరూ ప్రైవేటు డాక్యుమెంట్ రేటర్లు ఇలా కస్టడీ తీసుకొని రిమాండ్ చేస్తాము మీ ద్వారా ఈ కస్టడీలోకి తీసుకున్నాక తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఈ ప్రైవేట్ ఏజెంట్ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది ఏవైతే సబ్ రిజిస్టార్ గారు డిమాండ్ చేశారో వీళ్ళ ద్వారా తీసుకోమని వాళ్ళకు చెప్పాడు చెప్పడం వల్లే వాళ్ళిద్దరు తీసుకున్నారు ఆ తొంభై తొమ్మిది వేల రెండు వందలు మేము సీజ్ చేసింది రికవరీ చేసాము తర్వాత మీ ద్వారా అందరికీ పబ్లిక్ తెలియజేసేది ఏమంటే ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ తను చేయాల్సిన లీగల్ డ్యూటీ చేయకుండా పని చేయడానికి డబ్బులు లంచము డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్ ఏసీబీ వన్ జీరో సిక్స్ ఫోర్ ఆ నెంబర్కి కాల్ చేయండి వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సీజర్ అమౌంట్ డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా వాళ్ళని తీసుకోమని చెప్పాడు ఎందుకంటే ఆల్రెడీ రెండు సార్లు ట్రాప్ అయ్యాడు కాబట్టి ఆయన వీళ్ళ ద్వారా తీసుకోవడానికి ట్రై చేశాడు వాళ్ళ దగ్గర రికవరీ చేశాడు వాళ్ళ ఆఫీస్ డాక్యుమెంట్ రైటర్ ఆఫీస్ ఇక్కడే పక్కన ఉంది అందులో చెప్ప అదే ఇప్పుడు డిఎస్పీ జగదీశ్ చందర్ ఏసీబీ డీజీ శ్రీ సివి ఆనంద్ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రైడ్ చేయడం జరిగింది నల్గొండ ఏసీబీ రేంజ్ ఈ లో పాల్గొనడం జరిగింది ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ